శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు రాసుల్లో మూడు చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది మూడు రాసుల్లో ఉంటుంది. జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ మూడు రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీ మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని పరిశీలిస్తే గురుగ్రహము మీనరాశి వాళ్ళకి నాలుగు, ఐదు, ఆరు స్థానాల్లో సంచారం చేస్తోంది. గురుగ్రహానికి కేవలం ఐదో సంచారం మాత్రమే యోగిస్తుంది. నాలుగు, ఆరు సంచారాలు యోగించవు. కాబట్టి మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే ఐదో ఇంట్లో గురువు సంచారం వల్ల గురుబలం ఉంది. కాబట్టి పెళ్లి కావాలంటే మీనరాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో బలం ఉంది. జాబులో ప్రమోషన్ రావాలన్నా ఆ సమయంలోనే బలం ఉంది. మంచి ప్యాకేజ్తో కొత్త జాబులోకి వెళ్ళాలన్నా ఆ సమయంలోనే బలం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలన్నా ఆ సమయంలోనే బలం ఉంది. బంగారం కొనుక్కోవాలన్నా కూడా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే బలం ఉంది. అంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవటానికి, కెరీర్లో స్థిరత్వం రావటానికి, ఫ్యామిలీ లైఫ్ పరంగా పెళ్లి కావటానికి, భార్యాభర్తల అన్యోన్యతకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఆ షార్ట్ డ్యూరేషన్లో మాత్రమే మీనరాశి వాళ్ళకు గురుబలం ఉంది. జూన్ రెండు ముందు అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం లేదు. అంటే జనవరి ఒకటి నుంచి జూన్ ఒకటి వరకు నవంబర్ డిసెంబర్ నెలల్లో మీనరాశి వాళ్ళకు గురుబలం లేదు. అంటే major part of the year గురుబలం లేదు. ఈ సమయాల్లో గురుబలం పెరిగి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే గురుబలం లేనప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ అనేది ఆలస్యం అవుతుంది, కెరీర్ పరంగా డిస్టర్బెన్సెస్ ఉంటాయి, జాబ్ ఇన్సెక్యూరిటీ ఉంటుంది, బిజినెస్లో పెద్ద గ్రోత్ ఉండదు. గురుబలం లేనప్పుడు ఈ సమస్యలన్నీ కనిపిస్తూ ఉంటాయి. బంగారం కొనుక్కోవాలన్న ఆలస్యం అవుతూ ఉంటుంది. కాబట్టి గురుబలం పెరగటానికి ఈ ప్రత్యేకమైన సమయాల్లో మీనరాశి వాళ్ళు గురువారం పూట శనగపప్పుతో చేసిన పదార్థాలు ఎక్కడైనా ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టండి. దానివల్ల గురుబలం పెరుగుతుంది. దాంతోపాటు గురువారం పూట సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో శివాలయానికి వెళ్ళి వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే కొబ్బరి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివలింగం లేని వాళ్ళు బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతి గురువారం ఇరవై ఒక్కసార్లు, అలాగే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ప్రతి గురువారం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అప్పుడు గురుబలం లేనప్పుడు గురువిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో శని బలం కూడా లేదు. ఎందుకంటే శని జన్మంలో ఉన్నాడు, వాళ్ళ రాశిలోనే ఉన్నాడు, మీనంలోనే శని ఉన్నాడు. మీనంలోనే శని ఉండటం వల్ల, ఏలినాటి శని దోషం వాళ్ళ రాశిలోనే ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మీనరాశి వాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, బాడీ తొందరగా అలసిపోతూ ఉంటుంది, నీరసము, నిస్సత్తువ, బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. వర్క్ ప్రెషరు, వర్క్ స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది. నడువు నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివి ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పోగొట్టుకోవాలంటే ఒక శక్తివంతమైన శని దానాన్ని నెలకు ఒకసారి మీనరాశి వాళ్ళు వాళ్ళ రాశిలోనే శని ఉండటం వల్ల ఆ దోషం పోవటానికి ఇచ్చుకోవాలి. ఆ దానం ఏంటంటే ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటిని నల్లటి వస్త్రంలో మూటగట్టి శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ, అంటే శనిహోర ఉన్న సమయంలో దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వాలి. ఇలా కనీసం నెలకొక్కసారి చేసుకుంటూ ఉంటే జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే మీనరాశి వాళ్ళు శనివారం పూట ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు కానీ, ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ, ఐదు ప్రదక్షిణలు కానీ మీ వీలుని బట్టి చేసుకోండి. ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయించుకున్న శనివారం, లేదా ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటోకి తమలపాకులతో పూజ చేసినా కూడా జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఏలినాటి శని దోషం వాళ్ళ రాశిలోనే ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళు పరిహారాలు చేసుకుంటే ఈ రకమైన సమస్యల నుంచి బయటపడచ్చు. ఇక మీనరాశి వాళ్ళకి రాహు సంచారం తీసుకుంటే జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రాహు పన్నెండో ఇంట్లో ఉన్నాడు, వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానంలో రాహు ఏం చేస్తాడంటే అజ్ఞాత శత్రువులను ఇస్తాడు.
అంటే పైకి నవ్వుతారు, వెనక వెన్నుపోటు పొడిచి మీరు అభివృద్ధి కాకుండా చేస్తూ ఉంటారు. అలాంటి శత్రువులు మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటారు. అలాగే విపరీతమైన డబ్బు ఖర్చు అయ్యేలాగా చేస్తాడు. రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట పది రూపాయలు డబ్బు ఖర్చు పెట్టేలాగా చేస్తాడు. కాబట్టి అజ్ఞాత శత్రువులకి అలాగే వృధా ఖర్చులకి పన్నెండో ఇంట్లో రాహు మీనరాశి వాళ్లకు కారకత్వం వహిస్తాడు. కాబట్టి రాహువు ఇచ్చే సమస్యల నుంచి బయటపడటానికి మీనరాశి వాళ్ళు ఏం చేయాలంటే ఆదివారం రాహుకాలంలో దుర్గా ఆలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో నాలుగు నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో దీపాలు పెట్టండి. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతల ఆలయాల్లో కానీ గ్రామదేవతల ఆలయ ప్రాంగణంలో కానీ, వీలు కానప్పుడు మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర కానీ ఈ నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. నిమ్మకాయ దీపాలు ఇంట్లో మాత్రం వెలిగించకండి, ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు. ఇలా పన్నెండో ఇంట్లో రాహు వల్ల వచ్చే అజ్ఞాత శత్రువులు వృధా ఖర్చుల నుంచి బయటపడటానికి జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఐదు వరకు మీనరాశి వాళ్ళు ఈ నిమ్మ దీపాల పరిహారం చేసుకోవాలి. అలాగే డిసెంబర్ ఐదు తర్వాత డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం రాహువు పదకొండో ఇంట్లోకి సంచారం చేస్తాడు. అప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆ సమయంలో ఖచ్చితంగా మీనరాశి వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలంటే వెళ్ళిపోతారు. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో వీసా ఇంటర్వ్యూ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వీసా అప్రూవల్ వస్తుంది. అబ్రాడ్ వెళ్ళే యోగం ఉంది, అబ్రాడ్లో సక్సెస్ అవుతారు. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకున్న ఆ సమయంలో దిగ్విజయంగా వాటిని పూర్తి చేసుకుంటారు. కాబట్టి డిసెంబర్ ఐదు వరకే రాహు పరిహారాలు చేసుకోవాలి. ఇక కేతు విషయానికి వస్తే మీనరాశి వాళ్లను కాపాడే గ్రహము ఈ సంవత్సరం కేతువు. ఎందుకంటే కేతువు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఐదు వరకు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో కేతువు బ్రహ్మాండంగా యోగిస్తాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఆరో స్థానంలో కేతువు వల్ల ఆ అనారోగ్యాలన్నీ తొందరగా తొలగిపోతాయి. అలాగే రహస్య శత్రువులు, అజ్ఞాత శత్రువులు ఎంతమంది మీనరాశి వాళ్ళకి మిగిలిన గ్రహాల సంచారం వల్ల పెరిగినా ఆరో స్థానంలో కేతువు సంచారం వల్ల తొందరలోనే ఆ రహస్య శత్రువులు, అజ్ఞాత శత్రువులు అందరూ కూడా నశించిపోతారు, మిత్రులుగా మారిపోతారు. మీనరాశి వాళ్ళకి గ్రహాల వ్యతిరేకత వల్ల అప్పులైనప్పటికీ, ఫైనాన్షియల్గా ట్రబుల్స్ ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొందరగా ఆరో ఇంట్లో కేతు సంచారం వల్ల తొలగిపోతాయి. అంటే ఎక్కువ కాలం మీనరాశి వాళ్ళకి గురుబలం ఈ సంవత్సరం లేకపోయినా, రాహుబలం ఈ సంవత్సరం లేకపోయినా, ఈ సంవత్సరం అంతా శని బలం లేకపోయినా, కేతువు ఆరో స్థానంలో మీనరాశి వాళ్ళకి అద్భుతంగా కాపాడటం వల్ల ఈ సమస్యల నుంచి తొందరగా బయటపడతారు. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం కేతు ఐదో స్థానంలో ఉన్నప్పుడు సంతానపరమైన చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. వాటిని అధిగమించడానికి ఆ సమయంలో మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు ఆవుకు పెట్టడం, లేదా కేజింబా ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట పంతులు గారికి దానం ఇవ్వటం ద్వారా డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో కేతువు సంతానపరమైన సమస్యలు ఇస్తూ ఉంటే వాటి నుంచి బయటపడచ్చు. కానీ major part of the year జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ఐదు వరకు మాత్రం కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువ కాలం గురుబలం లేదు కాబట్టి గురు పరిహారాలు చేసుకోండి. ఎక్కువ కాలం రాహు బలం లేదు కాబట్టి రాహు పరిహారాలు చేసుకోండి. సంవత్సరం అంతా శని బలం లేదు కాబట్టి శని పరిహారాలు చేసుకోండి. కానీ కేతువు మాత్రం ఎన్ని సమస్యలు వచ్చినా వాటి నుంచి మిమ్మల్ని తొందరగా బయటికి తీసుకొస్తాడు. దిగులు పడాల్సిన అవసరం లేదు. అదృష్టాన్ని చాలా సులభంగా అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి. మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం వంద శాతం తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే వంద శాతం జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము వంద శాతము ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వంద శాతం సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.